హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో మినీ సమోసా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకి మాత్రమే కాదు, పెద్దలు కూడా ఈ స్నాక్ని చాలా ఇష్టపడతారు. చూడడానికి క్యూట్గా, తినడానికి సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి ఈ సమోసాలు ఇంట్లోనే ఈజీగా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ మినీ సమోసాల కోసం పిండిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక వెడల్పైన ప్లేట్ తీసుకుని దానిలో వన్ కప్ గోధుమ పిండి వేసుకోవాలి. తరువాత రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని అరచేతిలోకి హాఫ్ టీ స్పూన్ kalonji seeds, half tea spoon వాము వేసుకుని ఇలా రబ్ చేసి వేసుకోవాలి. ఇంకా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని వాటన్నిటిని బాగా కలుపుకొని దానిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ గట్టి ముద్దలాగా కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని దానిలో వన్ కప్ ఉడికించుకున్న బంగాళదుంపలను మ్యాష్ చేసి తీసుకోవాలి. నేను ఇక్కడ మూడు బంగాళదుంపలు తీసుకున్నాను. దానిలో పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, పావు teaspoon salt, one teaspoon chaat masala, half teaspoon garam masala, one tablespoon బియ్యపిండి, one tablespoon cornflour add చేసి అవి అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని చపాతీలో ఒత్తుకోవాలి. మధ్య మధ్యలో పొడిపిండి చల్లుతూ పల్చగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న మందంలో ఒత్తుకుంటే సరిపోతుంది. అలాగే రెండో భాగాన్ని కూడా చపాతీలా ఒత్తుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకుని దానిపైన మనం ముందుగా రెడీ చేసుకున్న బంగాళదుంప ముద్దని నేను చూపిస్తున్న విధంగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన రెండో చపాతీని పెట్టి చపాతీ కర్రతో లైట్గా ఒత్తుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఎడ్జ్లు కట్ చేసుకుని ఫస్ట్ నిలువుగా, తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి. దానిలో నుంచి ఒక ముక్కను తీసుకుని మినీ సమోసాలాగా చేసుకోవాలి. ఇలా మిగిలినవి అన్నీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసాలు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న సమోసాలు వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచి రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. మిగిలినవి కూడా అలానే ఫ్రై చేసుకుని ప్లేట్లోనికి తీసుకోవాలి. ఈ సమోసాలు మాడిఫైడ్ టమాటో సాస్తో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, మన వేడి వేడి మినీ సమోసా రెడీ అయింది. పిల్లలకు ఏదైనా డిఫరెంట్గా చేయాలి అనిపించినప్పుడు ఈ సమోసాలు ట్రై చేయండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వెరైటీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.